విధులు వద్దు, మద్యమే ముద్దుగా వ్యవహరించిన ఏఎస్ఐ వెంకటేశ్వర్లు నిర్వాకం వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ ఏఎస్ఐ వెంకటేశ్వర్లకు విధులు వద్దు, మద్యమే ముద్దుగా వ్యవహరించిన తీరు వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. విధులు నిర్వహించమని పంపిస్తే మద్యం బాబులతో కలిసి విందు చేసుకోవడంతో ఏఎస్ఐపై చర్యలు తీసుకున్నారు. ముండ్లమూరు మండలం శంకరాపురంలో రాజకీయ వివాదం తలెత్తింది. ఒకే పార్టీలోని రెండు వర్గాల మధ్య ఘర్షణ జరిగి ఒకరిపై హత్యాయత్నం, మరో ముగ్గురికి తీవ్ర గాయాలు అయ్యాయి. గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకోవడంతో గ్రామంలో పోలీసు పికెట్ ఏర్పాటు చేశారు. విధుల కోసం ఏఎస్ఐ వెంకటేశ్వర్లను కేటాయించారు. విధి నిర్వహణ పట్టించుకోకుండా గ్రామ శివారులో మందుబాబులతో కలిసి యూనిఫామ్లో విందు చేసుకున్న వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేయడంతో జిల్లా అధికారులు చర్యలు చేపట్టారు. ఇప్పటికే బీఆర్కు పంపించగా విచారణ జరిపి తదుపరి చర్యలు చేపట్టనున్నారు.
అంటే రేపు మందు అయి ఉండాలి. ఇప్పుడు చెప్పింది నీకు అర్థం కాదు. నేను మాట్లాడతాను, అవతల నేను టచ్లో ఉంటాగా.
ఇసుకో కుర్రదాన.
5. అది పేరు పోయేటట్టు కూడా ఉందిలే. ఆ సబ్జెక్ట్
చామంతి పువ్వా పువ్వా పువ్వా.
తెంగిండు తెంగిండు తెంగిండు. ఓకే, ఊరు తెంగిండు తెంగిండు తెంగిండు.
రజనీ రవ్వా రవ్వా.
మా ఫ్రెండ్ తెంగిండయ్యా. మన కాంబినేషన్.
అబ్బా, రొట్ట తెగించే సెల్ఫీ పక్కన ఉంది.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.